ఆ, ఓకే ఓకే.
సార్ నమస్కారం సార్.
ఆ. మీది సదాశివపురం అనుకుంటా కదమ్మా?
అవును సార్,
శాస్త్రి గారి మనవడు కదా నువ్వు?
అవును సార్, అవును సార్. సార్ తమకెలా తెలుసు సార్?
మాది అదే ఊర్లే.
సార్ ఎక్కడ సార్ మన ఊర్లో మీరు?
మేము ఊరి బయట ఉంటాం, హరిజనవాడ. మీరు అటు రారు కదా, ఏంటి ఇటు వచ్చావు?
ఎంఆర్ఓ నోటిఫికేషన్ పడినాయి కదా సార్, అప్లై చేశాను
ఎంఆర్ఓ అప్లికేషన్లు లేవు కదా, మీరు ఓసీలు కదా.
సార్. నాలుగు పోస్టులు పడినాయి కదా సార్ ఓసీలకి.
పేపర్లో ఉంటాయమ్మా, పేపర్లో అప్లికేషన్లు ఉంటాయి.
Sir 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 ninety one percent వచ్చింది సార్, చాలా కష్టాల్లో ఉన్నాను సార్.
సరే ఒక పని చేయి, ఇప్పుడు ఇది ఆఫీస్ కదా, బయట ఒకసారి కలువు చూద్దాం. మీది మంచి ఫ్యామిలీ, శుభ్రంగా బతికిన వాళ్ళు, నాకు తెలుసు కదా.
సార్ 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 ఎలాగైనా చూడండి sir, please sir.
ఒకసారి బయట కనపడు చూద్దాం.
Sir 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 మళ్ళీ కలుస్తాను సార్ తమరిని.
సరే సరే.
సార్ నమస్కారం సార్. సార్ ఒకసారి నా సర్టిఫికెట్లు చూడండి సార్, నాకు నైంటీ వన్ పర్సెంట్.
సర్టిఫికెట్లది ఏముందమ్మా ఈ రోజుల్లో, అందరికీ ఉంటాయి. నువ్వు పని చేయి, నీ ఉంగరాలమ్మి ఒక యాభై వేలు పట్టరా,
దేనికి సార్ యాభై వేలు?
ఓ సర్టిఫికేట్ పెట్టేద్దాం.
ఏ సర్టిఫికేట్ సార్?
ఇండియాలో పెద్ద సర్టిఫికేట్ ఏ ఉందమ్మా, క్యాస్ట్ సర్టిఫికేటు. ఓ క్యాస్ట్ సర్టిఫికేట్ పెడదాం.
సద్బ్రాహ్మణుని సార్, వేదాలన్నీ చదువుకున్నాను సార్. మనకున్న నాలుగు వేదాల్లో మనిషి ఎలా ఉండాలో చెప్పారు సార్. మనం పంచమ వేదంగా చెప్పుకునే భారతంలో మనిషి ఎలా ఉంటాడో చెప్పారు సార్. కానీ మనిషిని ఎలా ఉంచాలో ఎలా తుంచాలో కూడా చెప్తూ మనకు మనమే ఒక వేదం రాసుకున్నాం సార్. ఆరవ వేదం, దాని పేరే రాజ్యాంగం సార్. సార్ అప్పట్లో ఉన్న పరిస్థితులు బట్టి ఆ మహానుభావుడు దళితులకు పది సంవత్సరాల రిజర్వేషన్ కావాలని రాశాడు సార్. కానీ మన వాళ్ళు రాజకీయ లాభం కోసం, అధికారం కోసం పదిని ఇరవై, ఇరవైని ముప్పై, ముప్పై నలభై ఇలా పెంచుకుంటూ పోతున్నారు సార్. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇప్పుడు లేదు సార్. అవసరానికి ఒక పేజీ మారుకుంటూ వచ్చింది. ఒక్కసారి అంబేద్కర్ తిరిగొచ్చి ఇప్పుడున్న రాజ్యాంగాన్ని కనుక చూస్తే గుండె పగిలి చచ్చిపోతాడు సార్. సార్ నాకు అర్థంగా అడుగుతాను, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇండియాలో రిజర్వేషన్ దేనికి ఇవ్వాలి సార్? కులానికా, మతానికా, ప్రాంతానికా, వర్గానికా, వర్ణానికా? అప్పట్లో పరిస్థితులు ఏమో కానీ ఇప్పుడు మాత్రం ఇండియాలో రెండే కులాలు ఉన్నాయి సార్. ఒకటి ధనిక కులం, రెండు పేద కులం. మళ్ళీ ఇంకొకసారి అంబేద్కర్ పుట్టి ఆ ఆరో వేదాన్ని తిరిగి రాస్తే తప్ప మన దేశ పరిస్థితి బాగుపడదు సార్. డబ్బు కోసం ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు, ఉద్యోగం కోసం అభిమానం నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు సార్. కానీ నేను మాత్రం ధర్మం తప్పలేను, కష్టపడే బతుకుతాను. నన్ను క్షమించండి సార్.